పాటు ఇంకొక అంశం ఏంటంటే మన telangana లో విపక్షం ఉందండి. మన telangana లో ఒక విపక్షం ఉన్నది. ఉన్నవా ఓయమ్మ అంటే ఓ ఉన్నా అంటది. telangana లో ఒక విపక్షం ఉన్నది. ఉన్నవా ఓ విపక్షం అంటే ఉన్నా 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 అంటారు. ఏమైంది, ఉలుకు లేదు పలుకు లేదు అంటే ఏం లేదు, కొద్దిగా సుస్తు చేసింది అంటారు. గట్లనే ఉన్నది ఇక్కడ భారతీయ జనతా పార్టీ పరిస్థితి. కాదంటే ఒకసారి చూడరు, రేపు మాపు ఏంది అంటే చిన్నప్పుడు ఎన్నో ఎన్నో కథల పుస్తకాలలో చదువుకున్నా, ఓ శ్రీ రేపు రాని డోర్ల కథక పెట్టి ఉన్నదట. అది నేను చిన్నప్పుడు చదువుకున్నా, నాకు కూడా తెలియదు, నేను ఎప్పుడు చూడలే. ఓ శ్రీ రేపురా అన్నట్టుగా ఏ విధంగానైతే ఉందో, హనుమంతుని పెళ్ళి ఎప్పుడు అంటే రేపు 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 అనేది చరిత్రలో కొన్ని పాఠ్య పుస్తకాలలో కొన్ని పేపర్లలో అక్కడక్కడక్కడ చదివాను. ఈడ భారతీయ జనతా పార్టీ పరిస్థితి కూడా గదే ఉన్నది కాదంటారా? ఒకసారి చూడుర్రి. ఇగో రేపు మాపు కొత్త స్టేట్ చీఫ్ నియామకంపై కాలం వెల్లదీస్తున్న బీజేపీ. ఏంది జనవరి చివరి నాటికి కొత్త చీఫ్ అంటూ గత నెలలో కిషన్ రెడ్డి ప్రకటన. తాజాగా స్థానిక సంస్థల నాటికి అంటూ వ్యాఖ్య. అధిష్టానం లైట్ తీసుకుందా? ఏకాభిప్రాయం కుదరట్లేదా? దాదాపుగా 40% జిల్లాలలోనూ అధ్యక్షులు కరువు. ఎంపికైన వారిపైన పార్టీ శ్రేణులలో అసంతృప్తి, నిరసనలు. ఎంపీలు ఎమ్మెల్యేలు ఉన్న ప్రతిపక్ష పాత్రలోనే విఫలం. నిరసన కార్యక్రమాలలో మనం వెనకంజ పట్టించుకొని నేతలు. 20 నెలలుగా తాత్కాలిక అధ్యక్షుడితోనే అసెంబ్లీ ఎన్నికల ముందు నుంచి పాత పార్టీ. హనుమకొండలో మాట్లాడుతున్న కిషన్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే కొత్త అధ్యక్షుడు బీజేపీ బిజీ షెడ్యూల్ వల్ల ఎంపిక ఆలస్యం. 3 ఎమ్మెల్సీ స్థానాలలో మాదే విజయం. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకే తాను ముక్కలు అంటూ కిషన్ రెడ్డి చెప్పిండు. సరే, కిషన్ రెడ్డి మాటలను కొద్దిగా ఏకీభవిద్దాం, కొద్దిగా వ్యతిరేకిద్దాం. సరే, ఇప్పుడు మనం మాట్లాడుకుందాం ఇక కిషన్ రెడ్డి గురించి. ఒక్కసారి కిషన్ రెడ్డి ఏమంటున్నాడు అనే విషయాన్ని పక్కన పెడతా. భారతీయ జనతా పార్టీకి సంబంధించి కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి ఆయన అధ్యక్ష పాలనలో మొన్న అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. 2023-24 ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో మనం చూస్తాం. ఆ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీకి సంబంధించి 10 అసెంబ్లీ స్థానాలు కాదు గెలవాల్సింది, 28 నుంచి 36 వరకు గెలిచేది ఉండే. ఎందుకు అంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి కంటే ముందు బండి సంజయ్ అనేట ఆయన ఉండే. బండి సంజయ్ పోరాటం ఉధృతం కావచ్చు, బండి సంజయ్ చేసే హల్చల్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ పార్టీకి మైలేజీని తీసుకొచ్చింది అనేది వాస్తవం. ఇది ఎవరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ఇది నిజం. సో మొత్తానికి ఇక్కడ ఏం జరిగింది అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించి అంతర్గత కుమ్ములాట కొనసాగుతుంది. ఇలా క్లియర్గా చెప్పాలంటే కిషన్ రెడ్డిది ఒక వర్గం అయిపోయిందండి, మీరు గుర్తుపెట్టుకోవాలి. కిషన్ రెడ్డిది ఒక వర్గం, బండి సంజయ్ది ఒక వర్గం, లక్ష్మణ్ది ఒక వర్గం, దాంతో పాటుగా చెప్పుకుంటూ పోతే ఇట్లా ఒక 10 మంది పేర్లు వెళ్తాయి. ఎవరి వర్గం వారిదే మారిపోయిన పరిస్థితి. ఆఖరికి దత్తన్నది కూడా వేరే వర్గం, అలై బలై కార్యక్రమం అది. ఒక్కొక్కరిది ఒక్కొక్క వర్గంగా మారిపోవడంతో telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ కరువులో ఉన్నది.
నిధులున్నాయి, అంటే ఆ పార్టీకి సంబంధించి అన్ని రకాల వనరులు ఉన్నాయి. కానీ ప్రజలలో మాత్రం కరువు కాటకాలలో కనబడుతున్నది భారతీయ జనతా పార్టీ. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే telangana ప్రాంత బిడ్డలారా, ఇప్పటికే ఈటల రాజేందర్కు సంబంధించిన పేరు బయటకు వచ్చింది. మరి ఈటల రాజేందర్కు సంబంధించి భారతీయ జనతా పార్టీ telangana రాష్ట్ర అధ్యక్షుడిగా అవుతున్నాడు అనే సందర్భంలో మన బండి సంజయ్ గద్దర్కి ఎట్లాగూ పద్మశ్రీ పద్మ అవార్డులకు సంబంధించి ఇవ్వము అంటూ కూడా చెప్పిండు. ఎందుకంటే మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను చంపిండు, అలాంటి వాళ్ళకి ఇవ్వను అంటే ఇండైరెక్ట్గా ఏదైతే కమ్యూనిస్టు భావజాలం కలిగిన ఈటల రాజేందర్కు సంబంధించి రాష్ట్ర అధ్యక్షుడిగా రానివ్వకుండా చూడమే తన యొక్క లక్ష్యమా టార్గెట్గా మారిపోయిందా అనేది కూడా ఇక్కడ telangana ప్రాంత ప్రజల ఆలోచనలో పడ్డ పరిస్థితి కనబడుతుంది. ఆఖరికి ఇక్కడ మరొక విషయం ఏంటంటే తెలుసా, వీళ్లకు వీళ్లకు అంతర్గత కుమ్ములాట ఏ స్థాయిలో ఉన్నది అంటే నువ్వెంత అంటే నువ్వెంత అనే కడిగి పోయిందట. కిషన్ రెడ్డి వర్గం, బండి సంజయ్ వర్గం, ఈటలో వర్గం, ఆ ధర్మపురి అరవిందో వర్గం, అటు రఘునందన్ రావు వర్గం, ఇటు లక్ష్మణో వర్గం, అటు వివి లక్ష్మణ్కు సంబంధించో వర్గం, ఎవ్వరికి వారే యమునా తీరే అన్నట్టుగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇన్ని వర్గాలు ఉన్న తర్వాత భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలకి ఎంత బాధ అనిపించాలి? మా పార్టీకి ఒక నూతన ఉత్తేజం కావాలి, మా పార్టీకి సంబంధించి నూతన ఉత్తేజంతో నడిపే రథసారథి కావాలి, మా పార్టీకి సంబంధించి అన్ని రకాల వనరులు ఉన్నాయి, కేంద్రంలో అధికారంలో ఉన్న తర్వాత కూడా ఇక్కడ తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం లెక్కనే ఉన్నది మా పార్టీ అని బాధపడే క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు ఎంత వేదన చెందాలి? భారతీయ జనతా పార్టీ పోరాటానికి మరొక స్ఫూర్తిగా ఉండాలని వాళ్ళ కార్యకర్తలు అనుకుంటా ఉంటే, కానీ వీళ్ళ నాయకత్వం మాత్రం నువ్వాగు ఏ నువ్వాగు నీకెట్లత్తది? ఇప్పుడు ఈటల రాజేందర్కు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పదవి వస్తుందంటే బండి సంజయ్ ఇట్లా గుంజే, లేదా బండి సంజయ్ తన వర్గానికి ఇద్దామంటే కిషన్ రెడ్డి వర్గం గుంజే, లేదు కిషన్ రెడ్డికి ఇద్దామంటే ఏంది ధర్మపురి అరవింద్ వర్గం, లేదు ఆయనకి ఇత్తా అంటే ఆ పక్కన రఘునందన్ రావు, లేదు ఆయనకి ఇత్తా అంటే వివి లక్ష్మణ్, ఆయనకి వివి ప్రభాకర్కు సంబంధించి ఆయనకి ఇత్తా అంటే లక్ష్మణ్ బ్యాచ్, ఇట్లా దాంతోపాటు దత్తన్న బ్యాచ్, ఇక మొత్తం ఇంతమంది కలిసినాక ఇంకో పక్కన మురళీధర్ రావు, ఇంతమంది బ్యాచ్ కలిసినాక ఇక భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు వచ్చేది ఎప్పుడు? telangana ప్రాంత ప్రజల పక్షాన పోరాటం చేసేది ఎక్కడి? ఈ సమస్యల పట్ల వాళ్లకు మద్దతు తెలిపేది ఎప్పుడు? ఇన్ని జరుగుతూ ఉంటే ఇంకా మౌనమే అంగీకార సూచిక లెక్క భారతీయ జనతా పార్టీ ఉండుడేంది అనేది ఒక్కసారి telangana ప్రాంత ప్రజలే ఆలోచించాలి. ఇన్ని సమస్యల మధ్య పూర్తి స్థాయిలో కూడా సతమతం.